సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ మనసే శిక్ష. రచన డి కామేశ్వరి. అన్నయ్య, అమ్మ అమ్మ దాటిపోయిందన్నయ్య. రాధిక గొంతులో దుఃఖం. అట్నుంచి ఒక క్షణం మౌనం. ఎప్పుడు? అన్నాడు వేణు. హఠాత్తుగా విన్న వార్తతో గుండె బరువెక్కింది. తెలీదన్నయ్యా, రాత్రి నిద్రలో ఎప్పుడు ప్రాణం పోయిందో తెల్లారి లేచి చూస్తే తెలిసింది. అసలు నిన్నట్నుంచి అన్నం ముట్టలేదు, రాత్రి పాలైనా తాగలేదు. పోనీలే, సునాయాస మరణం. ఎనభై రెండేళ్లు సుఖంగా హాయిగా బతికింది, మంచాన పడకుండా దాటిపోయింది. అమ్మ అదృష్టవంతురాలు అన్నాడు వేణు. అన్నయ్య, నువ్వు వెంటనే బయలుదేర్రా అన్నయ్య. చూడు రాధిక, నేను వెంటనే బయలుదేరి వచ్చినా ఎల్లుండికి గాని రాలేను. పెద్దావిడని ఆ ఫ్రీజర్ బాక్స్లో పెట్టడం ఎందుకు? మాధవ్ అక్కడే ఉన్నాడుగా, కానిచ్చేసేయండి. నాన్న పోయినప్పుడు ఆ బాక్సులో పెట్టడం ఆవిడకి నచ్చలేదు, నీకు తెలుసుగా. అమ్మ కూడా పదే పదే చెప్పిందన్నయ్యా, నన్ను మాత్రం ఆ మంచు పెట్టెలో పెట్టొద్దు. మీ నాన్నగారప్పుడు చూశాను, కట్టెపేడులా అయిపోయారు. వేణు రెండు నెలల క్రితమే వచ్చి వెళ్ళాడు, వాడు వెంటనే రాలేడు, మాధవి చేతే తలకొరివి పెట్టించు అని. నేను మాధవ్ దెబ్బలాడాం, ఏంటమ్మా ఆ మాటలు అని. మీకు తెలీదు, నాకు రోజులు దగ్గర పడ్డాయి, నా సంగతి నాకు తెలుస్తుంది అంటూ ఏదేదో మాట్లాడింది. నెల రోజుల నుంచి అమ్మలో మార్పు వచ్చిందన్నయ్యా. అన్న హితవు పోయిందంటూ పెట్టిన అన్నం సగం వదిలేసేదట కాంతమ్మగారు అన్నారు. మనిషి చాలా డీలా పడిపోయింది. మరి అమ్మ ఆరోగ్యం బాగాలేదని నాకెవరు చెప్పనేలేదే. నాకేం రోగం, నిక్షేపంగా ఉన్నా. వాడు మొన్ననే వచ్చి వెళ్ళాడు, అనవసరంగా వాడినెందుకు గాబరా పెట్టటం అంది అమ్మ. మరి నువ్వు మాధవ్ ఎలా వచ్చారు? మీకెవరు చెప్పారు? గోపాలం మామయ్య వారం క్రితం ఫోన్ చేశాడు. ఏమిటో మీ అమ్మ సంగతి బాగాలేదే, మనిషి డీలా పడిపోయింది, తిండి తగ్గిపోయింది, డాక్టర్ దగ్గరికి వెడదామంటే రాదు అంటూ ఫోన్ చేస్తే వచ్చాం అంది రాధిక. మరి డాక్టర్కి చూపించలేదా అమ్మని? బలవంతంగా తీసుకెళ్లాం. రక్తపోటు సాధారణంగానే ఉంది, మధుమేహం లేదన్నారు. కాని ఇంత తొందరగా దాటిపోతుందని మేం ఎవ్వరం అనుకోలేదు. సరే, మాధవ్ చేత కార్యక్రమం జరిపిస్తాం, నువ్వు వీలైనంత తొందరగా రా అన్నయ్యా ఇప్పుడే టిక్కెట్కి ప్రయత్నిస్తాను. చూడు, చిన్న మామయ్య, పిన్ని, అత్తయ్య అందరికీ, ఆవిడ బంధువులందరికీ కబురు పెట్టండి. మాధవ్కి చెప్పి బ్యాంకు నుంచి డబ్బు తీయించు. నేను వచ్చాక మిగతా ఏర్పాట్లు చేద్దాం. అన్నయ్య, వదినా పిల్లలు రారా? కష్టం అమ్మా రావటం. పిల్లలకి కాలేజీ, స్కూలు. వదిన మన్నేగా వచ్చింది. చూస్తా, వస్తే మేమిద్దరం వస్తాం. జాగ్రత్త, గోపాల మావయ్యతో మాట్లాడి అన్ని ఏర్పాట్లు చూడమను అంటూ ఫోన్ పెట్టేశాడు వేణు. పెద్దవాళ్ల చావు పెళ్లితో సమానం అంటారు. ఆ పల్లెటూరి మండువాలోగిలి పన్నెండు రోజులు బంధువులతో నిండిపోయింది. ఎనభై రెండేళ్ల యశోదమ్మ పోయిందంటే ఊరికి పెద్ద దిక్కు పోయినట్లనిపించింది అందరికీ. ఆవిడ తమ్ముళ్ళిద్దరూ, చెల్లెలు, ఆడపడుచు, మరిది, వాళ్ల పిల్లలు, పెద్దత్త, దొడ్డమ్మ అనుకుంటూ వరసలు కలిపి పిలిచే పిల్లలు, మనవలు, తిలోదకాలు, దానాలు, ధర్మాలు, సంతర్పణలకి ఊరంతా తరలివచ్చింది. పన్నెండు రోజుల కర్మ శాస్త్రోక్తంగా జరిపించారు కొడుకులిద్దరు. బంధుజనం, వంటలు, వడ్డనలు పెళ్లిళ్లులాగే సందడిగా జరిగిపోయింది. అక్కయ్యకి ముప్పై ఏళ్లు వచ్చే వరకు పిల్లలు పుట్టలేదు. చేయని పూజలు, తిరగని పుణ్యక్షేత్రాలు లేవు. ద్వారక, మధుర అవి తిరిగి వచ్చాక వేణు కడుపున పడ్డాడు. వెంటనే ఐదేళ్లలో ముగ్గురు పిల్లలు పుట్టారు. ఆ కృష్ణుడి దయ వల్ల పిల్లలు పుట్టారని అందరికీ కృష్ణుడి పేరే పెట్టుకుంది అక్కయ్య. ఈరోజు పిల్లల ముగ్గురు అక్కయ్యని ఇంత గొప్పగా సాగనంపారు. రాజ్యం పిన్ని అంది సంతృప్తిగా. అక్కయ్య ఊర్లో ఉందంటే ఎంత అండగా ఉండేది నాకు. అక్కయ్య అంటూ సలహాకి సాయానికి వచ్చేవాడిని. ఒక్కరోజు రాకపోతే ఏరా గోపాలం రాలేదేం అంటూ ఫోన్ చేసేది. అక్కయ్య పోవడం నా చెయ్యి విరిగినట్లయింది. ఒరే వేణు, నెల రోజుల నుంచి ఆవిడలో ఏదో తేడా వచ్చిందిరా. మనిషి ఒక్కసారిగా నీరసపడింది. మాట తగ్గింది, ఉత్సాహం తగ్గింది, దిగులుగా ఉండేది. అవును బాబు, నెల రోజుల నుంచి అమ్మగారి తిండి తగ్గిపోయింది. ఏంటమ్మా అంటే అన్నహితో పోయింది కాంతమ్మగారు, రోజులు దగ్గర పడుతున్నాయి కాబోలు అన్నారు అంది వంటావిడ కాంతమ్మగారు. అమ్మ తెల్లారు లేచింది మొదలు మొక్కల మధ్య తిరిగేవారు. ఈ పూలు ఆ పూలు కోస్తూ, పందిరెక్కించిన దొండకాయలు, నాలుగు వంకాయలు, ఇలా ఏవో కూరలు కోస్తూ ఎండు ఆకులు ఏరిపారేస్తూ తిరిగేవారు. అలాంటి వారు ఏమిటో ఓపిక లేనట్టు వరండాలో కుర్చీలో కూర్చునేవారు. సాయంత్రం పూలు కోసి మాలలు కట్టే మనిషి. నువ్వే కట్టవే సీతాలు అనడం మొదలుపెట్టారు. ఏమైందో అమ్మకి? సీతాలు దిగులుగా అంది.
అక్కయ్య, డాక్టర్ దగ్గరికి వెడదాం పదా అని బలవంత పెట్టాను ఒకరోజు. నాకేం రోగంరా, నిక్షేపంలా ఉన్నాను, నన్ను ఆస్పత్రుల చుట్టూ తిప్పకు అని మొండికేసింది. ముందే ఓసారి డాక్టర్కు చూపిస్తే బాగుండేదేమో. గోపాలం కళ్ళు తుడుచుకున్నాడు. మేం తీసుకెళ్లాంగా, డాక్టర్లు ఏం లేదన్నారుగా మావయ్య అంది రాధిక. ఇంత జరుగుతున్నా నాకెవరూ ఏం చెప్పలేదు. చెబితే కాస్త ముందు వచ్చేవాణ్ణి కదా నొచ్చుకున్నాడు వేణు. వాడు మొన్ననే వచ్చి వెళ్ళాడు, వాణ్ణి అనవసరంగా గాబరా పెట్టద్దు అంది అక్కయ్య. అందుకే పోనీ ఓసారి రాధికన్నా వచ్చి చూసి పెడుతుందని దానికి చెప్పాను గోపాలం అన్నాడు. నే వచ్చి అమ్మ విషయం మాధవ్తో అంటే వాడు వచ్చాడు అంది రాధిక. ఒంటరిగా ఇంత పెద్దింట్లో ఎందుకమ్మా, మా దగ్గరికి రా అని ఎన్నోసార్లు పిలిచాను. ఆ పట్టణంలో ఆ చిన్న ఇళ్లలో నేను ఉండలేనురా. నా ఇల్లు, నా మొక్కలు, నా ఊరు ఇవన్నీ వదిలి నే రాలేను. నాకేం భయం, ఊరంతా పిలిస్తే పలుకుతారు. కాంతమ్మగారు వండి పెడుతున్నారు. సీతాలు రాజయ్య ఇంట్లో ఉంటారు. నా బతుకు ఈ ఇంట్లోనే తెల్లారిపోవాలి అనేది అమ్మ. ఎంతో ధైర్యంగా నాన్న పోయాక అన్నీ చక్కబెట్టుకునేది మాధవ అన్నాడు. ఏమిటో ఆవిడ వెళ్ళిపోయింది. తల్లిపోతే తరం పోతుందంటారు. మీ అమ్మ లేకపోతే ఇంక ఈ పల్లెటూరుకి మీరెందుకొస్తారు? ఇల్లు, పొలం, డబ్బు అన్ని విషయాలు చూసుకోండి. మీ నాన్న విల్లు రాసే ఉంటారు, చూసుకోండి చిన్న మామయ్య రామారావు అన్నాడు. నాన్నగారు రాయలేదు, అమ్మ ఇష్టానికే వదిలేశారు. అమ్మ రాసిపెట్టింది, మాతో చెప్పింది. ఇల్లు నా పేరా, పొలం మాధవ్కి, డబ్బు నగలు రాధికకి అని చెప్పింది. మావయ్య, సంవత్సరికాల లోపల ఇల్లు పొలం బేరం చూసిపెట్టు, అప్పుడు అన్నీ సెటిల్ చేసేసుకుంటాం. గోపాలానికి భారం అప్పచెప్పారు అన్నదమ్ములు. రాధి, అన్ని పేమెంట్స్ అయిపోయాయిగా? వంటవాళ్లు, బ్రాహ్మణులు, షామియానా వాళ్ళు, పనివాళ్లు అన్నీ సెటిల్ చేసేసావా? ముగ్గురు కూర్చొని లెక్కా జమా చూసుకుంటుండగా వేణు అన్నాడు. అన్నీ అయ్యాయన్నయ్య, ఇదిగో అన్నీ రాసిపెట్టాను. సీతాలు తన తోడుకి ఎవరినో తెచ్చుకుంది, ఆమెకిచ్చారా? అలాగే కాంతమ్మగారికి సాయానికి వచ్చిన ఆవిడకిచ్చావా? కాంతమ్మగారు ఎవరినీ తేలేదే ఆశ్చర్యంగా అంది రాధిక. అదేమిటి, ఈ పన్నెండు రోజులు ఇంట్లో అందరికీ కాఫీలు, టిఫిన్లు, వడ్డనలు అన్నీ చక్కబెడుతూ తిరిగేది ఒక ఆవిడ? వేణు ఆశ్చర్యంగా అన్నాడు.
రాధిక తెల్లబోతూ వేణువైపు చూసి, అన్నయ్యా అదేమిటి, మన పూర్ణని గుర్తుపట్టలేదా నువ్వు? తను పూర్ణ కదా అన్నయ్యా అంది. దిమ్మెరపోయాడు వేణు నమ్మలేనట్టుగా. ఏమిటి, తను పూర్ణ? అదేమిటి అలా అయిపోయింది? నేనస్సలు గుర్తుపట్టలేదు. ఎవరినో కాంతమ్మ గారు సాయానికి తెచ్చుకుందనుకున్నాను, అందుకే సరిగ్గా చూడను కూడా చూడలేదు. అయ్యో, నేను పలకరించనే లేదు, మీరన్నా చెప్పలేదు. బొద్దుగా చలాకీగా ఇల్లంతా తనే అయి తిరిగే పూర్ణ ఇలా నలభై ఐదేళ్లకే ముసలిదానిలా దిగ్భ్రాంతి నుంచి తేరుకోలేక అన్నాడు కలవరంగా. ఏంటన్నయ్యా, నువ్వు పాతికేళ్ల క్రితం నాటి పూర్ణ గురించి మాట్లాడుతున్నావు? అవును, పాతికేళ్లయింది తనను చూసి. అయినా ఇలా తన భర్త, పిల్లలు, అమ్మ పోయిందని చూడడానికొచ్చిందా? విచలితుడై ఆరాటంగా అన్నాడు. అన్నయ్య, పాపం దాన్ని దెబ్బ మీద దెబ్బ కొడుతున్నాడు దేవుడు. ఆ మనిషి ఎంతకని తట్టుకోగలదు? దాని బతుకులో అన్నీ కష్టాలే విచారంగా అంది రాధిక. ఏమిటి, ఏమైంది? అసలు నాకేం తెలీదే. నేను అమెరికా వెళ్ళిన కొత్తలో పూర్ణ పెళ్ళయిందని ఓసారి చెప్పింది అమ్మ. మరోసారెప్పుడో తండ్రి పోతే పూర్ణ వచ్చిందని, దానికిద్దరు పిల్లలని మరోసారి అంది. అంతకంటే నాకేం తెలీదు. తరువాత రాధిక చెప్పింది విచలితుడై తెల్లబడిన మొహంతో విన్నాడు వేణు. పూర్ణ మొగుడు ఈ ఊరి హెడ్మాస్టర్ బావమరిదిట. ఈ ఊరికి సెలవులకని వచ్చి పూర్ణని గుళ్ళో చూసి తనంతట తను అక్కయ్య చేత పూర్ణ తండ్రికి కబురు పెట్టి పెళ్లి చేసుకుంటానన్నాడట. గవర్నమెంట్ ఉద్యోగం, అకౌంటెంట్ జనరల్ ఆఫీసులో గుమస్తా. తల్లి తండ్రి లేరు, ఉన్నది ఒక అక్క. కట్నం వద్దని గుళ్ళో పెళ్లి సింపుల్గా చేయమన్నాడట. పూర్ణ తండ్రి రిటైర్ అయ్యాడు. భార్య లేదు, తల్లి లేని పిల్ల, మంచి సంబంధం అని ఒప్పుకున్నాడట. పూర్ణ బిఏ అవ్వాలి, ఇప్పుడు అప్పుడే చేసుకోను అని గోల పెట్టింది. అమ్మ చేత పూర్ణకు చెప్పించి ఒప్పించి మళ్లీ రెండు నెలలకు కాని ముహూర్తాలు లేవని ఇరవై రోజులలో సింపులుగా పెళ్లి చేసేశారట. అతను మంచివాడు, మంచి ఉద్యోగం, ఇద్దరు పిల్లలు పుట్టి సుఖంగానే కాపురం చేసుకుంటుంటే ఐదేళ్ల క్రితం అతను స్కూటర్ యాక్సిడెంట్లో తలకు దెబ్బ తగిలి ఏన్నార్థం కోమాలో ఉండిపోయాడట. ప్రావిడెంట్ ఫండ్లోని డబ్బంతా అతని వైద్యానికే ఖర్చయింది. ఉండడానికి ఇల్లు లేదు. భర్త పోయాక వచ్చే పెన్షన్ ఏడెనిమిది వేలే ఆధారం. కొడుకు బీకాం, కూతురు ఇంటరు చదువుతున్నారు. అప్పుడు దాని కష్టాలు పగవాళ్లకి కూడా వద్దనిపించింది. వంటలు చేసి, క్యారియర్లు సప్లై చేసి, ఇడ్డెండ్లు చేసిచ్చి, ఊరగాయలు పొడులు చేసి, సాయంత్రాలు చిన్నపిల్లలకి ట్యూషన్ చెప్పి సంసారాన్ని లాక్కొచ్చిందంట.
తండ్రి పోయాక మళ్ళీ ఈ ఊరు రాలేదట. కొడుకు బీకాం అయ్యాక బ్యాంకు పరీక్ష రాశాడు కాని రాలేదు. ఆఖరికి ఏదో కాల్ సెంటర్లో ఉద్యోగం వచ్చి కాస్త ఊపిరి పీల్చుకునేసరికి కొడుకు ఓసారి కదులుతున్న బస్సులో నుంచి దిగుతూ బస్సు చక్రాల కింద బోర్లా పడటంతో వెన్నెముక నుజ్జునుజ్జు అయి శాశ్వతంగా జీవోత్సవమై మంచం మీద ఉన్నాడు. జీవితంలో ఇంకా కింద భాగం పనిచేయదని, మంచంలోనే ఉండాలని డాక్టర్లు చెప్పేశారు. అప్పుడు దాని దుఃఖం ఊహించు. చేతికందిన కొడుకు జీవితాంతం మంచం మీద, ఇక పెళ్లి కావాల్సిన కూతురు, ఏడెనిమిది వేల రూపాయల పెన్షను, అదే ఆధారం. కూతురు బీఈడి పాసయింది. ఆఖరికి ఈ ఊర్లో హైస్కూల్లో ఉద్యోగం దొరికిందట. అందుకే ఈ ఊరు వచ్చారు. ఏదో చిన్న ఇంట్లో అద్దెకి ఉంది. అమ్మ పోయాక ఈ పది రోజులు ఎంత చాకరీ చేసిందో అది. ఘోరం. ఇంత జరిగినా మనకెవరికీ తెలీదు. అమ్మైనా చెప్తే ఏదన్నా సాయం చేసేవారం కదా, బాధగా అన్నాడు వేణు. అమ్మ అదే గోలపెట్టింది. నెల క్రితం ఊరు వచ్చినప్పుడు అమ్మ దగ్గరికి వచ్చి ఎంత ఏడ్చిందోనట. అమ్మ వెంటనే పదివేలిచ్చింది. మీరంతా పూర్ణకి ఏదన్నా సాయం చేయండి అంది అమ్మ. దాని బతుకు ఇలా అయిపోయిందని బాధపడింది. మనింట్లో పెరిగిన పిల్ల ఎలాంటి పిల్ల ఎలా అయింది, దానికి ఏదన్నా చెయ్యాలి నేను అంది అమ్మ బాధపడుతూ. తప్పకుండా చేస్తాను. కొడుకు వైద్యానికి డబ్బు కావాలంటే ఇస్తాను. దాంతో మాట్లాడతాను. రేపు వెళ్ళి చూస్తాను వ్యాకులపాటుతో అన్నాడు వేణు. ఆ రాత్రి నిద్ర కరువైంది వేణుకి. కళ్ల ముందు పాత పూర్ణ, ఈనాటి పూర్ణ పక్కపక్కన కనిపించి మనసంతా వేదనతో నిండిపోయింది. పూర్ణతో ఇరవై ఏళ్ల అనుబంధం, పక్కపక్క ఇళ్ళు. ఒక్క మాటలో చెప్పాలంటే శరత్ బాబు దేవదాసు, పార్వతీ పరిణీత, లలితా శేఖర్ల లాంటిది. గొప్పింటి హీరో లేనింటి హీరోయిన్ అయిన రెండు కుటుంబాల సాన్నిహిత్యం. తను, మాధవ్, రాధిక, పూర్ణ నలుగురు కలిసి ఓ ఇంటి పిల్లల్లా పెరిగారు. పూర్ణ పుట్టింది మొదలు పరికిడి, ఓని, చీర ఇలా తన కళ్ల ముందే పెరిగింది. అందరికంటే చిన్నది. బుజ్జి కుక్క పిల్లలా వెంట వెంట తిరిగేది. చిన్నప్పుడు దానిమీద అదారటి చేసి పనులు చేయించుకునేవాడు, ఏడిపించేవాడు. అత్తయ్య బావ చూడు అంటూ ఏడుస్తూ ఫిర్యాదులు చేసేది. అమ్మ వాళ్ళ అమ్మమ్మ, పూర్ణ ముత్తాత అన్నా చెల్లెళ్ళట. ఆ చుట్టరికంతో ఆయన అమ్మని అక్కయ్య అనేవాడు. అలాగే పూర్ణ కూడా బావ అంటూ వరస కలిపి పిలిచేది. కాస్త పెద్దయిన దగ్గర్నుంచి అమ్మ వెనక వెనక తిరిగి పనులు చేసేది. దానికి పదేళ్ల వయసున్నప్పుడు తల్లిపోతే అమ్మే తల్లి అయ్యింది. దువ్వెన పట్టుకు వచ్చి అత్తయ్య జడవెయ్యి అనేది. రాధికతో పాటు దాన్ని మరో ఆడపిల్ల అనుకుంది అమ్మ.
పూర్ణకి తనంటే పిచ్చి అభిమానం, హీరో వర్షిప్. బావా అంటూ సంబరంగా అది ఇది చెప్తుంటే కసురుకునేవాడు. చిన్నబుచ్చుకొని వెళ్ళిపోయేది. ఆ ఊర్లో హైస్కూల్ చదువయ్యాక విజయవాడ కాలేజీలో చదవటానికి ఒకరి తర్వాత ఒకరిగా ముగ్గురు వెళ్ళిపోయారు. తను, తమ్ముడు, చెల్లెలు. పూర్ణని పై ఊరు పంపించి చదివించనన్నారు వాళ్ల నాన్న. తండ్రిని ఒంటరిగా వదిలి పూర్ణ కూడా రానంది. ప్రైవేటుగా ఇంటరు, బిఏ చదువుతానంది. దానికి చదువు మీద లేదమ్మా, ఎంతసేపు నవలలు పత్రికలు చదువుతూ, నీవెంటే కూరలు తరుగుతూ, పచ్చళ్ళు రుబ్బుతూ, పూలు కోసి మాలలు కడుతూ తిరగమంటే తిరుగుతుంది అని వెక్కిరిస్తే పౌరుషంగా, చూడు నీ ఇంజనీరింగ్ అయ్యేలోగా బిఏ పాస్ అవ్వకపోతే అంది. పోవే, శరత్బాబు నవలలు ప్రేమకథలు చదువుకుంటూ కలలు కను. అమ్మా, ఇది పల్లెటూరు అమ్మాయి, ఓ పొలం ఉన్న ఆసామికిచ్చి చేస్తే సరిపోతుంది అంటూ ఇంటర్ పూర్తయి సెలవులకు వచ్చినప్పుడు తెగ ఏడిపించాడు తను. ఇలాగే ఏడిపించు లలిత, శేఖర్ మెడలో దండ వేసేసింది చూడు, ఓ రోజు నేను అలా చేస్తాను, అప్పుడు చచ్చినట్లు నన్ను పెళ్లాడతావు కోపంగా అంది. అమ్మ బాబోయ్, మనసులో పెద్ద కోరికలే ఉన్నట్లున్నాయి. అలాంటి పప్పులు నా దగ్గర కావు. ఆ కాలం సెంటిమెంట్లు ఇప్పుడు పనిచేయవు. అలాంటి ఆశలేం పెట్టుకోకు. నేను అమెరికా వెళ్ళి చదువయ్యాక ఉద్యోగం చేసే అమ్మాయిని పెళ్లాడతా. నీలాంటి పల్లెటూరు బయటని పెళ్లాడతానా? కాలరెగిరేసి గర్వంగా అంటూ ఏడిపించాడు తను. వద్దన్నవాడు వెంటపడే కర్మ నీకేమిటి? బంగారం లాంటి సంబంధం తెచ్చి నీ పెళ్లి నే చేస్తాను అమ్మ నవ్వుతూ ఓదార్చింది. అలా చిన్నప్పుడు చిలిపి తగాదాలతో ఓ చోట పెరిగిన వాళ్లు తామిద్దరు. రాధికలాగానే ఇంట్లో పెరిగిన పిల్ల పూర్ణ. చెల్లెలిలా పెరిగిన పిల్ల అంటూనే చెయ్యరాని పని చేసిన ఆ రోజు ఏ భూతం ఆవహించిందో తనను. ఇంజనీరింగ్ అయి పరీక్షలు రాసి అమెరికా వెళ్లే ప్రయత్నంలో మర్నాడు వీసాకి మద్రాసు వెళ్లవలసి ఉండడంతో తనను వదిలి అంతా పిన్ని కూతురి పెళ్లికి వైజాగ్ వెళ్లారు. తన భోజనం సంగతి పూర్ణకి అప్పచెప్పి వెళ్ళింది అమ్మ. మనసులో ఏ కోశానా అలాంటి భావం లేదు, ఏ పాడు ఆలోచన లేదు. ఇప్పటికీ ఆ రోజు ఎందుకలా జరిగిందో తనకే అర్థం కాదు. పూర్ణ వంటింట్లో స్టవ్ దగ్గర నిలబడి ఏదో చేస్తుంది. ఊరికే వెనక నుంచి హఠాత్తుగా వెళ్లి దాన్ని పట్టుకుని భయపెట్టాలని దాని నడుం చుట్టూ చెయ్యి వేసి బిగించాడు తను. ఆ కెవ్వున అరవబోయి వెనక్కి తిరిగిన పూర్ణ తనను ఆశ్చర్యంగా చూసింది తప్ప వదిలించుకునే ప్రయత్నం చేయలేదు. ఏకాంతం, ఇరవై రెండేళ్ల యువరక్తం, మనసులో చెడు ఆలోచన లేకపోయినా శరీరం దాని పని అది చేసుకుపోయింది. పూర్ణ తలంటు పోసుకున్న జడలోని జాజుల వాసన ఏదో మత్తు కలిగించి తన చేతులు మరింత బిగిసిపోయాయి.
పూర్ణ గువ్వలా ఒదిగిపోయింది. ఇద్దరికీ ఏమైపోయిందో పరిసరాలు మర్చిపోయారు. జరగరానిది జరిగాక తెలివి తెచ్చుకొని పడక గదిలో నుంచి పారిపోయింది పూర్ణ. భయంతో చెమటలు పట్టాయి తనకి. పూర్ణ అమ్మకి వాళ్ళ నాన్నకి చెబుతుందేమో, ఇంట్లో వాళ్ళకి మొహం ఎలా చూపించాలి? ఆ రాత్రి గదిలో నుంచి బయటికి రాలేదు. సీతాలు వచ్చి భోజనం చేయమన్నా చేయలేదు. తెల్లారి బస్సుకు వెళ్లే ముందు రాత్రి చేసిన వెదవ పని చాలక ఎందుకు చేశాడో తెలియకుండా ఓ వెయ్యి రూపాయలు పూర్ణకిమ్మని పనిమనిషితో పంపాడు. అంతే, ఐదు నిమిషాల్లో పూర్ణ విసవిసా వచ్చి కోపంగా చూసి ఆ డబ్బు తన మీదకు విసిరి వెళ్ళిపోయింది. అంతే, అదే ఆఖరిసారి పూర్ణని చూడటం. వీసా వచ్చాక వారం రోజుల్లోనే అమెరికా ప్రయాణం ఉండడంతో మళ్లీ వెనక్కి రాకుండా అమ్మా నాన్న సామానుతో వచ్చి వీడ్కోలు చెప్పారు. ఆ తర్వాత నెల రోజులకి అమ్మ ఫోన్ చేసి పూర్ణ పెళ్ళైందని చెప్తే నిశ్చింతగా నిట్టూర్చాడు. తాను భయపడ్డట్టు పూర్ణ ఎవరితోనూ చెప్పనందుకు నిశ్చింతగా అనిపించింది. రాత్రంతా ఆలోచించి తను తీసుకున్న నిర్ణయం ఉదయం ముగ్గురు కూర్చుని కాఫీ తాగుతుండగా చెప్పాడు వేణు. కాస్త ఆశ్చర్యంగా చూశారు మాధవ్, రాధిక. మొత్తం ఇల్లు నీ వాటా అంతా ఇచ్చేయడం ఎందుకు? కావలిస్తే డబ్బు సాయం చెయ్యి అన్నారు. ఈ పల్లెటూరులో ఈ పాత ఇల్లు నేనేం చేసుకోను? అమ్మితే మహా అయితే ఏ రెండు మూడు లక్షలో వస్తుంది. డబ్బు కంటే దానికో నీడ దొరికితే మేలు. ఉండడానికి ఇల్లు ఉంటే ఆ పెన్షన్ డబ్బుల ఆసరాతో కాస్త బతకడానికి వీలుంటుంది. ఇంకా కూతురు పెళ్లి, కొడుకు రోగం ఖర్చు, ఇల్లన్నా ఉంటే ఆధారం ఉంటుంది కదా. ఈ రెండు మూడు లక్షలు నాకు పెద్ద అవసరం లేదు అన్నాడు వేణు. తర్వాత తనే, రాధిక ఓసారి అమ్మ వీలునామా కాగితాలు తీసుకురా, గోపాల మావయ్యకిచ్చి ఇల్లు పూర్ణ పేర రిజిస్టర్ చేయమంటాను అన్నాడు. రాధిక లోపల నుంచి కాగితాలు తీసుకొచ్చి చదువుతూ, ఇదేంటన్నయ్యా, అమ్మ మళ్లీ కొత్త వీలునామా రాసినట్లుంది. అదే ఇది చూడు, అమ్మ ఈ ఇల్లు పూర్ణ కొడుకు మురళి పేర రాసి పూర్ణ కస్టడీలో పెట్టినట్టు రాసిందే. వాటిని చూసి తెల్లబోయారు ముగ్గురు. పొలం మాధవ్కి, డబ్బు నగలు రాధికకి ఈ విషయంలో మార్పు లేదు. నా పెద్ద కొడుకు అమెరికాలో బాగా సంపాదించుకుంటున్నాడు. వాడికి ఈ ఇల్లు అమ్మిన డబ్బు పెద్ద మొత్తం కాదు. కష్టాల్లో ఉన్న ఈ ఇంట్లో పెరిగిన పూర్ణకి ఆసరాగా ఉంటుందని ఇలా రాశా అని కూడా చేర్చింది.
ఇది అమలు జరిగేటట్లు చూడవలసిన బాధ్యత వేణుది అని కూడా రాసింది. మనసులో ఆశ్చర్యపడుతూనే, పోనీలే, నేను చేయాలనుకున్న పని అమ్మే చేసింది. అమ్మ ఆలోచన సరైందే వేణు మనస్ఫూర్తిగానే అన్నాడు. అన్నయ్య, బొత్తిగా నీకేం లేకుండా పోనీ సగం పొలం తీసుకో మాధవ్ ఇబ్బందిగా అన్నాడు. పర్వాలేదు మాధవ్, నీది ఇండియా సంపాదన, నాది డాలర్ల సంపాదన. అమ్మ అలా రాయకముందే నేనే ఇస్తానన్నానుగా. రాధి, ఓసారి వెళ్ళి పూర్ణని పూర్ణ కొడుకుని చూసొద్దాం. బిల్లు కాగితాలు ఇచ్చివద్దాం. స్నానమయ్యాక వెడదామా? నేను మాధవన్నయ్య వెళ్ళి చూసొచ్చాం, నువ్వెళ్ళు. ఇంట్లో సామాన్లు అవి అన్నీ సర్దించాలి కదా, బోలెడు పనుంది. నువ్వెళ్ళిరా అన్నయ్య అంది రాధిక. తలుపు తీసిన పూర్ణ కళ్లలో వెలుగు. సారీ పూర్ణ, క్షమించు, నిన్నస్సలు గుర్తుపట్టలేదు. ఎవరో అనుకుని పలకరించలేదు. నీకు క్షమాపణలు చెప్పాలని వచ్చాను. పూర్ణ జీవం లేని నవ్వు నవ్వింది. గుర్తుపట్టకపోవడం నీ తప్పు కాదులే, రా లోపలికి అంది. చిన్న పెంకుటిల్లు ఓవైపు భాగం, రెండు చిన్న గదులు, పంచదించిన వంటిల్లు. రెండో గదిలో మంచం మీద జీవోత్సవంలా పడి ఉన్న చిక్కి శల్యమైన ఆకారం. రెండు నిమిషాలు అటు చూసి, పూర్ణ, ఇంత జరిగినా మాకెవరికి చెప్పాలనిపించలేదా? ఇంతమందున్నాం, మేమెవరం సాయం చెయ్యమనుకున్నావా? ఇన్ని బాధలు పడ్డావు. నీ భర్త, నీ కొడుకు సంగతులు విన్నాను. నిన్న రాధిక చెప్పే వరకు నాకే సంగతులు తెలియవు పూర్ణ. నీ కష్టం తీర్చలేకపోయినా కనీసం కాస్త డబ్బు సాయమన్నా చేసేవాళ్ళం కదా ఆవేదనగా అన్నాడు వేణు. ఎవరైనా ఎన్నిసార్లు సాయం చేస్తారు? దినదిన గండమైన బతుకు బతుకుతున్నాను వాడిని చూస్తూ. వాడు నడవలేని జీవోత్సవం, నేను నడిచే జీవోత్సవాన్ని బావా అంది గొంతు రుద్ధమై బొటబొటా కన్నీరు కారుస్తూ. చూడు బావా, ఆ మంచంలో పడి ఈగ వాలినా తోలుకోలేని స్థితిలో వాడు. వాణ్ణి చూస్తూ నేను, అమ్మా నాకింత విషమిచ్చి పుణ్యం కట్టుకో, ఇన్ని స్లీపింగ్ పిల్స్ అమ్మా, నీకు దండం పెడతాను అని ఏడుస్తాడు. వాడి బాధ చూడలేక ఒక్కోసారి వాణ్ణి ఈ నరకం నుంచి విముక్తుని చెయ్యాలనుకుంటాను. చూస్తూ చేయలేకపోతున్నాను. ఈ నరకం పగవాళ్లకి కూడా వద్దు. నోటికి కొంగడ్డం పెట్టుకుని వెక్కి వెక్కి ఏడుస్తున్న పూర్ణని నిస్సహాయంగా చూసి కళ్ళు నీళ్లతో నిండగా, పూర్ణ, ప్లీజ్ ఏడోకు. నేను ఎంత ఖర్చైనా భరిస్తాను. హైదరాబాద్ తీసుకెళ్లి వైద్యం చేయించు. ఆపరేషన్ చేస్తే బాగవుతుందేమో. లేదు బావా, వెన్నుముక నుజ్జునుజ్జు అయింది. ఆపరేషన్ చేసినా ప్రయోజనం ఉండదన్నారు డాక్టర్లు. సర్లే, నా గోల ఎప్పుడూ ఉండేదే. పద, ఆ గదిలో కూర్చో అంది. మీ అమ్మాయి స్కూల్కెళ్ళిందా? ఏది తప్పినా బతికీడ్చాలి కదా. నా పెన్షన్ దాని జీతంతో బతికీడుస్తున్నాం. సారీ, వచ్చిన దగ్గర నుంచి నా కష్టాల కథే చెప్తున్నాను అంది నిర్జీవమైన నవ్వు నవ్వి కళ్ళు తుడుచుకుంటూ. చూడు పూర్ణ, నీ దుఃఖం ఏ విధంగానూ తీర్చలేను కాని కాస్త నీకు ఆధారంగా బతకడానికి ఆసరాగా ఉంటుందని మన ఇల్లు నీ కొడుకు పేరున రాసింది అమ్మ. గోపాల మామయ్యకి చెప్పి రిజిస్ట్రేషన్ చేయిస్తా. మేం వెళ్ళాక మన ఇంట్లో ఉండు. కనీసం అద్దెన్నా తగ్గుతుంది. ఇవిగో కాగితాలు, కాదనకుండా తీసుకో. ఆ రోజులా నా మొహాన విసురకు. ఇది అమ్మ ఇచ్చింది అన్నాడు. పూర్ణ సూటిగా వేణు కళ్ళల్లోకి చూసి కాగితాలు అందుకుంటూ, ఆ రోజు నా అభిమానానికి వెలకట్టావన్న కోపం బాధతో తీసుకోలేదు. ఈరోజు అమ్మే కాదు, నువ్విచ్చినా తీసుకుంటాను. వాడి హక్కుని కాదనటానికి నేనెవర్ని అంది. వేణు తెల్లబోతూ చూశాడు, అర్థం కానట్టు. వాడి వారసత్వపు హక్కుని వద్దనడానికి నేనెవర్ని బావా? వేణువైపు చూస్తూ మళ్లీ అంది. దిమ్మెరపోయాడు వేణు. నిర్ఘాంతపోతూ మంచం వైపు చూశాడు. నిరుత్తరుడై పాలిపోయిన ముఖంతో చూస్తున్న వేణుని చూసి చిన్నగా తల ఊపింది పూర్ణ. బావా, పాతికేళ్లు ఈ రహస్యం నాలో దాచుకున్నాను. కాని అత్తయ్య అర నిమిషంలో పట్టేసింది. మురళిని చూడటానికి వచ్చి చూస్తూనే వేణు అంది నిర్ఘాంతపోయి. అపరాధిలా తలదించుకుని కన్నీరు కారుస్తున్న నన్ను చూసి నేనేం చెప్పకపోయినా గ్రహించింది. నిలేసింది. ఒట్టేసి నిజం చెప్పించింది. ఇంత పెద్ద విషయం దాచినందుకు నిందించింది. చెల్లెలు లాంటిదన్న నన్ను ఇంత పని చేసినందుకు నిన్ను ఆవిడ క్షమించలేక తనే ఆ తప్పు చేసినట్టు విలవిలలాడిపోయింది. పెళ్లి చేసుకోనని నేనెందుకు ఏడ్చానో ఆవిడకు అర్థమైంది. బావా, మురళి అంతా నీ పోలికే. ఒక్కొక్క ఏడు పెరుగుతుంటే చిన్నప్పటి నుంచి నిన్ను చూసిన రూపే కనపడింది. పెద్దయ్యాక మరీ స్పష్టంగా. నాన్న పోయాక ఈ ఊరు రావడం మానేశాను, ఎవరన్నా గుర్తుపడతారని. తన తప్పు లేనట్టు సంజాషి ఇస్తున్న పూర్ణని నోట మాట రానట్టు చూస్తుండిపోయాడు వేణు. తలదించుకున్నాడు.
పాతికేళ్ల తర్వాత ఈరోజు నేను చెప్పే క్షమాపణకి అర్థం లేదు. అయినా చెప్తున్నాను, క్షమించగలిగితే క్షమించు, చేతులు జోడించి అన్నాడు. పూర్తిగా నీ తప్పే కాదు బావా, నీ మీద ఇష్టం, ప్రేమ, అలా జరిగితే నీవు పెళ్లాడతావేమోనన్న మనసులో చిన్న ఆశ, అన్నీ కలిసి నిన్ను కాదనలేదు. ఆ క్షణంలో నీ కౌగిలి నుంచి తప్పించుకోవాలని అనిపించలేదు. బావా, ఒకటే అదృష్టం, నా పెళ్లి వెంటనే జరిగిపోవడంతో ఎవరికీ అనుమానం రాలేదు. చూశావా, వాడికి గడ్డాలు జుట్టు పెంచి వదిలేశాను. ఎందుకో తెలుసా? నీ పోలిక కనపడకుండా, అత్తయ్య గుర్తుపట్టినట్టు ఎవరూ గుర్తించకూడదని. నా పాపమే వాడికి కొట్టిందేమో. దుఃఖం ముంచుకొచ్చింది పూర్ణకి. వేణు తల ఇంకా వాలిపోయింది. కడుపులో దేవిన భావన. బావా, అత్తయ్య నన్ను పెళ్లికి బలవంత పెడుతున్నప్పుడు నిజం చెప్పాలనిపించింది. కాని అత్తయ్య అన్న మాటలు విన్నాక అభిప్రాయం మార్చుకున్నాను. పూర్ణ, వేణు మీద ఆశలు పెట్టుకుని పెళ్లి వద్దంటున్నావేమో, వాడేం నిన్ను చేసుకోడు. నేను రెండు మూడు సార్లు అన్నా. చ, దాంతో నా పెళ్ళేమిటి? రాధిక ఎంతో పూర్ణ అంతే. అంతేకాక నాకు ఉద్యోగం చేసే అమ్మాయి కావాలన్నాడు. అంచేత ఈ పెళ్లి కాదనకు, అతనంతటా అతను కట్నం వద్దని చేసుకుంటానన్నాడు అని ఒప్పించింది. బలవంతంగా నీ జీవితంలోకి రావటం ఇష్టం లేక పెళ్లికి ఒప్పుకున్నాను. ఆయన దేవుడు, నన్ను ప్రేమగా చూసుకున్నారు. కాని దురదృష్టం నాది అంటూ కళ్ళు తుడుచుకుంది. నిర్జీవంగా లేచి బయటకి నడిచాడు వేణు. తన అపరాధాన్ని పూర్ణకి సాయం చేసి కడుక్కోవాలనుకుంటే ఆ అవకాశం అమ్మ ఇవ్వలేదు. పూర్ణ క్షమించినా అమ్మ క్షమించలేదు. అందుకే తన చేత తలకొరివి పెట్టించుకోలేదు. నెల రోజుల నుంచి అమ్మలో వచ్చిన మార్పుకి కారణం అర్థమయ్యింది. మళ్లీ తన మొహం చూడదలచనట్టు అమ్మ ఇంత త్వరగా వెళ్ళిపోయింది. తోవ పొడుగునా కన్నీళ్లు వస్తూనే ఉన్నాయి. పాతికేళ్ల క్రితం జరిగిన తప్పుకు ఆనాడు తప్పించుకున్నా ఈనాడు ఆ తప్పు మంచం మీద జీవోత్సవంలా పడుకున్న ఆకారం అనుక్షణం కనిపిస్తూ మనశ్శాంతిని హరిస్తోందని వేణుకి అర్థమైంది.